నమస్తే. శయన మంత్రాల్లో మూడో మంత్రం ఇది కూడా యజుర్వేదము అధ్యాయము ముప్పై నాలుగు మంత్రము మూడు. ఈ మంత్రము ఏం చెబుతుందంటే, ఓం యత్ ప్రజ్ఞానముత చేతో ధృతిచ్చ యజ్జ్యోతిరంతరమృతం ప్రజాసు యస్మాన్న ఋతే కించన కర్మ క్రియతే తన్మే మనః శివ సంకల్పమస్తు. ఇది ఏం చెప్తుందంటే మంత్రము, ఏది ఉత్కృష్ట జ్ఞానము, ఏది ఇతరులకు చైతన్యమిచ్చి నిశ్చయాత్మక వృత్తియో, ఏది ప్రజలయందు ప్రకాశత్వముగా నాశరహితముగా ఉండునో, ఏది లేక ఎవడు ఏ కార్యమును చేయజాలడో ఆ నా మనస్సు శుద్ధ గుణములను కోరి దుష్ట గుణముల నుండి దూరమగుగాక. అంటే మనము అంటే మొదటి మంత్రం లోపల శయన మంత్రం లోపల ఎవరికీ హాని చేయకుండా ఉండాలని, అందరికీ మేలే చేయాలని కోరుకున్నాము. రెండో మంత్రం లోపల మనము అధర్మాన్ని వదిలి ధర్మాన్ని పాటించాలని కోరుకున్నాము. ఇందులో దుష్ట గుణాలను వదిలి శ్రేష్ఠ గుణాలను మాకు ప్రసాదించమని ఈశ్వరుని ప్రార్థిస్తున్నాము. అంటే మనస్సు అనేది అంటే మనము సకారాత్మకంగా ఉంచుకుంటే, శుభయుక్తంగా ఉంచుకుంటే ఈశ్వరుడు మనకు ఆ మనస్సును ఉత్కృష్టం చేస్తాడు. దాని నిర్మాణమే ఉత్కృష్టం. ఇందాక చెప్పినట్టు మనస్సు అనే దాని లోపల మనస్సు ఉంది, బుద్ధి ఉంది, అహంకారం ఉంది. ఇక్కడ అదే మనస్సు అంటే అంతఃకరణలోనే నిశ్చయాత్మక శక్తి ఉంది. అంటే మనము జ్ఞానాన్ని గ్రహించిన తర్వాత దాన్ని నిశ్చయించేది ఈ మనసులో ఉన్న బుద్ధితత్వం. అంటే నిశ్చయించిన తర్వాతనే మనం దేనినైనా చేయాలన్నా దేనినైనా వదలాలన్నా, అంటే ఒక పని చేయాలన్నా ఒక పని వదిలిపెట్టాలన్నా నిశ్చయం జరగాలి, నిర్ణయం జరగాలి. ఆ నిర్ణయం చేసేది కూడా ఈ అంతఃకరణమే. ఈ నిర్ణయము సక్రమంగా ఉంటే మన కర్మలు సక్రమంగా ఉంటాయి. నిర్ణయము సక్రమంగా ఉండాలంటే జ్ఞానం ఉండాలి. బుద్ధి జ్ఞానేన శుద్ధ్యతి. బుద్ధి లోపల జ్ఞానం ఉన్నప్పుడు నిర్ణయం సక్రమంగా ఉంటుంది. నిర్ణయం సక్రమంగా ఉంటేనే మనము బుద్ధి కర్మానుసారిణి, మంచి కర్మలు చేయగలము. అంటే నిర్ణయాత్మక బుద్ధి అనేది చక్కగా పనిచేయకుంటే మనము తప్పుడు పనులే చేస్తాము. అది ఇది అంటే ఈ మనస్సు అనేది సృష్టి పుట్టినప్పటి నుంచి ప్రళయం వరకు ఉంటుంది.
అంటే శరీరాలు, స్థూల శరీరాలు మారుతాయి కానీ లోపలున్న ఈ మానసిక శరీరం అనేది మారదు. అది ఎప్పుడు కూడా నాశరహితంగా ఉండి జీవులకు సహకరిస్తూనే ఉంటుంది. అన్ని దేహాల లోపల కూడా అది ఉంటుంది, అదే ఉంటుంది, అది సహకరిస్తుంది. అది సహకరిస్తూ అంటే భౌతిక సుఖాలకు సహకరిస్తుంది, తర్వాత జ్ఞానాన్ని ప్రసాదించి వివేక జ్ఞానాన్ని ఉదయింపజేసి అదే మనస్సు మనకు మోక్షాన్ని కూడా ప్రాప్తింపజేస్తుంది. అలాంటి మనస్సు లోపల ఎప్పుడు కూడా శుభ శుభ సంకల్పాలు అనేటివి ఉండాలి. ఈ మనస్సు లేకుంటే మనం ఎలాంటి అంటే కర్మేంద్రియాల ద్వారా పనిచేయలేము, జ్ఞానేంద్రియాల ద్వారా పనిచేయలేము. జ్ఞానేంద్రియాలు పనిచేయాలన్నా కర్మేంద్రియాలు పనిచేయాలన్నా మనసు అనేది ముఖ్యం. మనసు లేకుండా మనం ఏం చేయలేము. అంటే మనసు కర్మేంద్రియాల పనిచేస్తుంది, జ్ఞానేంద్రియాల పనిచేస్తుంది, తర్వాత తన పనులు చేసుకుంటుంది. అంటే అంతఃకరణం అనేది అన్ని పనులు చేస్తుంది. అంటే తన పని చేస్తుంది, కర్మేంద్రియాల పని చేస్తుంది, జ్ఞానేంద్రియాల పని చేస్తుంది. కనుక మనము ఆ మనసును ఎప్పుడు కూడా శివ సంకల్పమస్తు, శుభ సంకల్పంతో నింపమని భగవంతుని ప్రార్థించాలి. మనం దానికోసం ప్రయత్నించాలి కూడా. అంటే ఇక్కడ ఇది ఈ మనస్సు యొక్క నిర్మాణం, అంతఃకరణం యొక్క నిర్మాణం అనేది ఉత్కృష్టమైనది. ఇది లేకుండా ఆత్మ ఎలాంటి పని చేయజాలదు. అంటే కర్మ చేయకుంటే భోగం ఉండదు. భోగము అంటే భోగం కోసమే కదా, చిదావసానో భోగ అంటే ఆత్మ భోగం కోసమే. భోగం ఎవరి కోసం? ఆత్మ కోసం. అది మరి భోగాన్ని పొందాలంటే కర్మం చేయాలి కదా. కర్మ చేయాలంటే మనసు అనేది ఉండాలి. ఇలాంటి నా మనసు ఎప్పుడు కూడా శుభగుణాలను, శుద్ధ గుణాలనే కోరుకోవాలి. అశుద్ధ గుణాలను వదిలేసేయాలి. ఎప్పుడు కూడా శుభగుణాలే ఉండాలి మన లోపల. అంటే శుభగుణాలు ఉండాలంటే సాత్విక గుణాలు ఉండాలి. సాత్విక గుణము ఉండడం కోసము మనం ప్రయత్నం చేయాలి. సాత్విక గుణం లేకుండా మనము సంతోషంగా ఉండలేము, మంచి కర్మలు చేయలేము, ఉత్కృష్టమైన కర్మలు చేయలేము. అంటే మనం ఏది చేయాలన్నా మనసే ముఖ్యం. మనసు అనేది స్థూల శరీరం నశిస్తుంది కానీ అది నశించదు, అది ఎప్పటికీ ఉంటుంది. అది అది మనకు మేలు చేయడమే కాదు, మనము దాన్ని స సక్రమంగా ఉపయోగించుకుంటే ఇతరులకు కూడా, ఈ ప్రపంచానికి కూడా మేలు చేస్తుంది. అలాంటి నా మనసు ఎప్పుడు కూడా శు శుభాన్ని సంకల్పించాలి. అంటే మనస్సు అనేది లోపల ఆత్మకు అంటే సుఖాన్ని కానీ దుఃఖాన్ని కానీ ఇచ్చేది, జ్ఞానాన్ని కానీ ఇచ్చేది మనసే. అంటే ఆత్మ అనేది నిష్క్రియం, అదేం చేయదు కరణాల ద్వారా. అంటే అది చేస్తుంది కానీ కరణాల సహాయంతో. అంటే అది భోగాన్ని అనుభవిస్తుంది, సుఖాన్ని దుఃఖాన్ని, కానీ మనస్సు ద్వారా. అదేవిధంగా కర్మలు చేస్తుంది కర్మేంద్రియాల ద్వారా.
జ్ఞానాన్ని గ్రహిస్తుంది జ్ఞానేంద్రియాల ద్వారా, కానీ గ్రహించేది ఆత్మనే. కానీ దానికి సాధనాలు ఏంటివి? జ్ఞానేంద్రియాలు. ఇక చేసేది ఆత్మనే, కానీ దానికి కరణాలేంటివి? కర్మేంద్రియాలు. ఇక భోగించేది ఆత్మనే, భోగించేది ఆత్మనే, కానీ భోగించడానికి కారణం ఏంటిది? మనసు. ఆ నా మనసు ఎప్పుడు కూడా శుభ సంకల్పం చేయాలి. అంటే శుభ సంకల్పము చేయాలని అంటే మనము శయనము సమయం లోపల, అంటే పడుకునే సమయం లోపల ఈ మంత్రాలను మనం జపిస్తున్నాము. ఈ మంత్రాలను జపించడం ద్వారా ఏమవుతుందంటే మనం ఆరు గంటలు ఎనిమిది గంటలు పడుకుంటాం చూడండి, ఎలాంటి భావంతో పడుకుంటామో అదే భావము కంటిన్యూస్గా ఉంటుంది, అదే కొనసాగుతూ ఉంటుంది. అలా మనము ఆరు నుంచి ఎనిమిది గంటలు స సకారాత్మకమైన భావంతో మనసును నింపడం ద్వారా మళ్ళీ మేలుకున్న తర్వాత మనము మళ్ళీ పడుకునే వరకు కూడా మనం సకారాత్మకమైన కర్మలే చేస్తాము. అంటే మనం కర్మలు చేయడం, దినములో కర్మలు చేయడం అనేది రాత్రి యొక్క నిద్ర మీద ఆధారపడి ఉంటుంది. నిద్ర చాలా ముఖ్యమైనది. ఆహారము తర్వాత మళ్ళీ నిద్రే ముఖ్యమైనది. అంటే మన జీవితం కొనసాగాలంటే ఆహారం తర్వాత ముఖ్యమైనది నిద్ర. త్రయోపస్తంభ ఆహార నిద్ర బ్రహ్మచర్యమితి అనేది ఒక సూత్రం ఉంది చరక సంహిత లోపల. అంటే ఆరోగ్యానికి ఆయువుకు ముఖ్యమేంటివి? ఆహారము, నిద్ర, బ్రహ్మచర్యం. ఇవి మూడు ఉండాలి. ఈ మూడు ఉండాలి. అందులో ఆహారాన్ని మనం సక్రమంగా తీసుకున్నాం అనుకోండి, నిద్ర సక్రమంగా ఉందనుకోండి, బ్రహ్మచర్యం కూడా సక్రమంగానే ఉంటుంది. అంటే మంచి ఆహారాన్ని తీసుకొని మంచి నిద్రపోయిన వ్యక్తి తన ఇంద్రియాలను కూడా అదుపులో ఉంచుకోగలడు. కనుక మనం ఆరోగ్యంగా ఉండాలంటే నిద్ర కూడా చాలా ముఖ్యమైనది. ఆ నిద్రను సక్రమంగా కొనసాగించే విధంగా, సకారాత్మకంగా, సాత్వికంగా కొనసాగించే విధంగా ఈ మంత్రాలన్నిటి సహకరిస్తాయి. మన లోపల అలాంటి ప్రభావాన్ని చూపెడతాయి. ఈ మంత్రాలు తప్పకుండా శయన సమయం లోపల, నిద్రపోయే సమయంలో జపించాలి. జపించి పడుకుంటే తప్పకుండా మనకు సాత్విక భావం గల మనసే ఉంటుంది. మనము పడుకున్న సుషుప్తావస్థ బాగానే ఉంటుంది, సుషుప్తావస్థ వస్తుంది. తర్వాత స్వప్నావస్థలో కూడా మంచి మంచి స్వప్నాలు వస్తాయి. ఈ మంచి స్వప్నాలు, మంచి సుషుప్తావస్థను మనం పొందితే తర్వాత మేలుకున్న తర్వాత మన మనసు బాగుంటుంది కనుక దినమంతా కూడా మంచి కర్మలు చేస్తాం. నమస్తే.